కడప నగర మెయర్ సురేష్ బాబు గారు మాట్లాడిన విధానం చూస్తూ ఉంటే, ఆ అర్ధరహిత అనుచిత వ్యాఖ్యలు వింటా ఉంటే వినాశకాలే విపరీత బుద్ధి అని చెప్పి చాణక్యుడు చెప్పింది గుర్తుకొస్తా ఉంది. అధికారం పోయే కాలంలో మనిషికి వక్రబుద్ధి వస్తుంది, బుద్ధి లోపిస్తుంది అని చెప్పి పెద్దలు చెప్పారు. ఇవాళ కడప నగర మేయర్కు ప్రజల్లో పలుకుబడి పాయే, పార్టీలో పదవులు పాయే, పరిపాలనలో పట్టు పాయే, కార్పొరేషన్లో విశ్వాసం పాయే, ఇవాళ అంతు చిక్కని పరిస్థితిలో బెంబేలెత్తుతూ తెలుగుదేశం పార్టీ పైన, ఎమ్మెల్యే గారి పైన, మంత్రి గారి పైన అవాకులు చవాకులు మాట్లాడుతున్నారు. జరిగిన విషయం ఏమిటంటే, కడప నగరంలో చెత్తా చెదారం రోడ్ల మీద చెల్లాచెదురై పడి ఉంది. పారిశుద్ధ్య లోపం కళ్ళకు కట్టినట్టుగా కనబడతా ఉంది. దీని మూలాన ప్రజలందరికీ కూడా అనారోగ్యం అస్తవ్యస్త పాలవుతున్నారని చెప్పి ఎంతోమంది ప్రజా దర్బార్లు అయితేనేమి ఎమ్మెల్యే గారికి ఫోన్లు చేసి మరీ విన్నవించుకున్నారు. ఈ పారిశుద్ధ్య అంశం అంతా కూడా కార్పొరేషన్ పరిధి అంశం కదా. ఈ కార్పొరేటర్లు, ఈ మేయర్ అందరూ కూడా గాఢ నిద్రలో ఉన్నారు. వీరికి జ్ఞానోదయం కల్పించడానికి ఎమ్మెల్యే గారు ప్రశ్నించడం జరిగింది. బుద్ధి జ్ఞానం కలిగిన వ్యక్తి అయితే పరిష్కార దిశగా మాట్లాడతారు. కానీ యాదృచ్ఛికమో దురదృష్టకరమో ఈ కడప నగర మేయరు సమస్యనే పక్కదారి పట్టే విధంగా, ప్రజలకు మభ్యపట్టే విధంగా ఆ నిందలన్నింటినీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మీద మోపడం బాధాకరమైన విషయం. ఆ సమస్యకు పరిష్కారం చేస్తారా చేయరా మహాప్రభు అని అడిగితే ఆ సిబ్బందికి 40 లక్షలు ఎవరు కడతారు, ఆ చెత్తను ఎవరు ఎత్తుతారు, ఆ వెహికల్స్ పరిస్థితి ఏంటి అని చెప్పి ఉల్టా పుల్టా ప్రశ్నలు వేస్తున్నారు. అంటే పెళ్లి చేసుకున్నాడు, కాపురం ఎవరు చేయాలి, కాపురం ఎవరు చేయాలి అని అడిగినట్టు ఎవరు చేస్తారు? పెళ్లి చేసుకున్నాడే కాపురం చేయాలి. ఆ చెత్త చెదారం తీయాలంటే ఎవరు తీయాలి? ఎవరికైతే ఆ రెవెన్యూ ట్యాక్స్లు వస్తున్నాయో, ఆ యొక్క సీవేజ్ యూజర్ ఛార్జీలు వస్తున్నాయో, ప్రాపర్టీ ట్యాక్స్ ఎవరైతే వసూలు చేస్తున్నారో, ఆ ఎంటర్టైన్మెంట్ శత విధాలుగా గ్రాంట్ల రూపంలో revenue tax, non revenue tax, sewage ఛార్జీలు అన్నింటి కూడా కార్పొరేషన్ పరిధిలోకి వస్తున్నాయి కదా, కార్పొరేషన్ వసూలు చేస్తుంది కదా. ఆ కార్పొరేషన్కి అధిపతి అయి మీరే ఈ విధంగా ప్రశ్నించడం ఇది ఎంతవరకు భావ్యమని చెప్పి ఇవాళ అడుగుతున్నాం. ఎవరు కట్టాలి, ఎవరు కట్టాలి అంటే ఇవాళ కడప నగర ఒక అత్యున్నతమైన స్థాయిలో ఉండి, ఒక బాధ్యతాయుతమైన స్థాయిలో ఉండి ఈ విధంగా బాధ్యత రహితంగా లెక్కలేనితనంతో జవాబుదారీతనం లేకుండా మాట్లాడడం సిగ్గుచేటు అని చెప్పి వాళ్ళ తెలుగుదేశం పార్టీ తీవ్రాతి తీవ్రంగా ఖండిస్తూ ఉంది. అందుకే మీడియా ముఖంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ ఈ మెయర్ గారికి సూటిగా ప్రశ్నిస్తూ ఉంది. మెయర్ గారు, మీరు వాడే వాహనానికి ప్రభుత్వం 45,000 రూపాయలు బాడిగిస్తుంది కదా, అంటే ఒక అత్యున్నత స్థాయిలో ఉండే వ్యక్తి, ఒక అఫీషియల్ స్థాయిలో ఉండే వ్యక్తి తిరిగే వాహనానికి 45,000 రూపాయలు ఉంటే చెత్తను ఎత్తే వాహనానికి ఆ ఆటోకు అక్షరాల 63,000 రూపాయలు నెలకు మీరు ఎందుకు చెల్లిస్తున్నారని చెప్పి వాళ్ళ తెలుగుదేశం పార్టీ గట్టిగా ప్రశ్నిస్తూ ఉంది. ప్రజాధనాన్ని ఈ విధంగా దుర్వినియోగం చేసే అధికారం మీకు ఎవరు కల్పించారు? అవేమైనా బెంజ్ కార్లా? ఏమైనా కడపలో రోల్స్ రాయిస్తో చెత్తని ఎత్తుతున్నారా? అన్ని లక్షల రూపాయలు మీరు ప్రైవేట్ ఏజెన్సీలకు ఎందుకు కట్టబెడుతున్నారని చెప్పి వాళ్ళ తెలుగుదేశం పార్టీ గట్టిగా ప్రశ్నిస్తూ ఉంది. అంతేకాకుండా ఆ ప్రైవేట్ ఏజెన్సీలు అగ్రిమెంట్ మీ దగ్గర ఉంది కదా, ఆ చెత్త చెదారాన్ని సేకరించే బాధ్యత ఆ యొక్క ఏజెన్సీలేదు కదా, ఆ అగ్రిమెంట్ని పక్కదారి పట్టిస్తూ, ఆ అగ్రిమెంట్ని తుంగలో తొక్కుతూ, దాన్ని బైపాస్ చేస్తూ 200 సిబ్బందిని, అంటే దాదాపు 50 లక్షల రూపాయలు ప్రతి నెల మీరు ఆ ప్రైవేట్ ఏజెన్సీలకు అదనంగా ఈ సిబ్బందిని పంపుతున్నారు. ఎందుకు? ఎవరి వాటా ఉంది దీంట్లో అని చెప్పి వాళ్ళ తెలుగుదేశం పార్టీ గట్టిగా ప్రశ్నిస్తూ ఉంది. అంటే మీరు ప్రైవేట్ ఏజెన్సీలకు కొమ్ము కాయడానికి అక్కడ కూర్చున్నారా? ఈ విధంగా లెక్కలేనితనంతో మీరు మాట్లాడడం ఇది సముచితమేనా అని చెప్పి వాళ్ళు అడుగుతున్నాం. అంతేకాకుండా మీరు ఒక అమెండ్మెంట్ తీసుకొని వచ్చారు, సవరణ. స్లమ్ ఏరియాలో 40 రూపాయలు, అదేవిధంగా కాస్త మంచి ఏరియాలో 90 రూపాయలు మీరు వసూలు చేశారు. ఈరోజు సూటిగా ప్రశ్నిస్తోంది తెలుగుదేశం పార్టీ, ఆ నోటిఫైడ్ స్లమ్ ఏరియాలు మీరు చెప్పగలరా? ఎంత మీరు వసూలు చేసే లెక్కలు చెప్పగలరా? చర్చకు సిద్ధమా అని చెప్పి వాళ్ళ తెలుగుదేశం పార్టీ ఈ మేయర్కు, ఈ సంబంధిత పాలక మండలికి సూటిగా ప్రశ్నిస్తూ ఉంది. కాబట్టి మిత్రులారా, ఈరోజు చెత్త చెదారం ఏదైతే చెల్లాచెదురు పడి ఉందో దీని యొక్క సంపూర్ణ బాధ్యత కార్పొరేషన్ది. ఎందుకయ్యా ఎత్తరంటే, నాకు 30 ఏళ్ల అనుభవం ఉంది, నేను సర్పంచ్గా పనిచేశాను, నేను జిల్లా పరిషత్గా చైర్మన్గా పనిచేశాను, నేను మేయర్ను అని చెప్పి ప్రగల్భాలు పలికే మీరు, మీ అనుభవం దేని కొరకు పనికొస్తా ఉంది? ఒక సాటి మహిళను పట్టుకొని ఎమ్మెల్యే గారిని ఏకవచనంతో సంబోధించినాక మీ యొక్క అనుభవం ఈ యొక్క కార్పొరేషన్ నిధులను దారి మళ్లించడానికా మీ అనుభవము? ప్రభుత్వ ఖజానాన్ని గండి కొట్టడానికా మీ అనుభవము? మీ అనుభవం రాగి రవ్వంతా అన్నా కూడా కార్పొరేషన్కి అయితే మీ కడప నగరానికి పనికొచ్చిందా మేయర్ గారు అని చెప్పి వాళ్ళ తెలుగుదేశం పార్టీ సూటిగా ప్రశ్నిస్తా ఉంది. కాబట్టి మిత్రులారా, ఈ యొక్క పారిశుద్ధ్య విషయంలో ఈ మేయర్, కార్పొరేటర్ సంపూర్ణ బాధ్యత వహించి, ఒకటి జరిగిన తప్పును ప్రజలకు క్షమాపణ చెప్పి ఇంకా తిరిగేది పునరావృతం అవ్వదు, సకాలంలో చెత్తను మనము పారిశుద్ధ్యానికి పెద్దపీట వేస్తామని చెప్పి హామీ ఇచ్చి ఈ ఉండే ఈ సంవత్సరమో సంవత్సరం నరనో మీ వ్యవధి కాలిలో పని అయినా చేయాలి. లేని ఎడల బాధ్యతను సంపూర్ణంగా స్వీకరిస్తూ చేతులెత్తేసాము మేము, అవినీతికి పాల్పడ్డాము మేము, ఈ తెలుగుదేశం పార్టీ వచ్చి మా అవినీతికి అడ్డుకట్ట వేసింది, మాకు ఆదాయాలన్నీ కూడా ఆగిపోయాయి, కాబట్టి మేము తిరిగి ఇంటికి వెళ్తున్నామని చెప్పి తట్టా బట్టా సర్దుకొని రాజీనామా చేసిన వెళ్ళండి. లేని ఎడల ఖచ్చితంగా ప్రజల్లో వెళ్ళి ఒక ఉద్యమాన్ని తీసుకొస్తామని చెప్పి తెలుగుదేశం పార్టీ గట్టిగా హెచ్చరిస్తోంది. తస్మాత్ జాగ్రత్త అని చెప్పి ఇవాళ హెచ్చరిస్తున్నాం. ప్రజలకు జరిగిన అన్యాయం పట్ల, ప్రజలకు జరుగుతున్న అవస్థల పట్ల తెలుగుదేశం పార్టీ రాజీ పడదు. ఖచ్చితంగా ప్రజల సుభిక్షం కొరకే తెలుగుదేశం పార్టీ పనిచేస్తుంది. ఆ మూలంగానే మేయర్ అయితేనేమి కార్పొరేటర్ అందరూ కూడా పని చేయవలసిందిగా కోరుతున్నాం. ఈరోజు ఈ కార్పొరేటర్లు కాశ్మీర్కి వెళ్తారు, ఏం స్టడీ చేయనికే లోయల్లో? కడపలో కాలువలు కట్టడానికి కాశ్మీర్ లోయల్లో వెళ్ళి స్టడీ చేస్తారంటే ఈ సైంటిస్టులు. చెత్త ఎత్తనికి డబ్బు లేదంటున్నారు. ఈ విధంగా హంగుల ఆర్భాటాల్లో ఎటువంటి ఇది లేకుండా చేస్తున్నారు. కాబట్టి మేయర్ గారు కళ్ళు తెరవాలి. అదేవిధంగా కార్పొరేటర్ అందరూ కూడా జీతాలు మీరు తీసుకుంటున్నారు, సక్రమంగా పని చేయాలని చెప్పి ఇవాళ తెలుగుదేశం పార్టీ హితవు పలుకుతా ఉంది. ఓకే.